పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిది ఫిబ్రవరి పదిన విడుదలై శత దినోత్సవం జరుపుకున్న చిత్రం భలే దొంగ నటసింహం నందమూరి బాలకృష్ణ లేడీ సూపర్ స్టార్ విజయశాంతి జంటగా నటించిన ఈ సినిమాని అగ్రదర్శకుడు ఏ కోదండరాం రెడ్డి రూపొందించారు ఊర్వశి శారద మోహన్ బాబు రావు గోపాలరావు చరణ్ రాజ్ ఇతర ముఖ్య పాత్రల్లో ఆకట్టుకున్న ఈ చిత్రానికి చక్రవర్తి సంగీతం ఓ ఎస్సెట్గా నిలిచింది అఫీషియల్ పేపర్ యాడ్ ప్రకారం భలే దొంగ ఎక్కడెక్కడ అర్ధశత దినోత్సవాలు జరుపుకుందో ఈ వీడియోలో చూద్దాం విజయవాడ యువరాజ్ మచిలీపట్నం బృందావన్ నూన్ షోస్ గుడివాడ గౌరీశంకర్ నూన్ షోస్ గుంటూరు వెంకటకృష్ణ తెనాలి శ్రీ సత్యనారాయణ చిరాల గోపాలకృష్ణ చిలకలూరిపేట రామకృష్ణ ఒంగోలు శ్రీనివాస డీలక్స్ నెల్లూరు నర్తకి ఏలూరు బాలాజీ భీమవరం అన్నపూర్ణ తాడేపల్లిగూడెం శేష్మహల్ తణుకు పద్మశ్రీ పాలకొల్లు వీరహనుమాన్ రాజమండ్రి రంభ కాకినాడ పద్మప్రియ అమలాపురం శ్రీ వెంకటేశ్వర డీలక్స్ నూన్ షోస్ మండపేట రాజరత్నం తాటిపాక శ్రీనివాస విశాఖపట్నం శరత్ విశాఖపట్నం అలంకార్ నూన్ షోస్ విజయనగరం లీలామహల్ విజయనగరం కృష్ణా సినిమా ఉదయం ఆటలు శ్రీకాకుళం చంద్రామహల్ అనకాపల్లి రాజా ఎస్కోట వెంకటేశ్వర తిరుపతి మినీ ప్రతాప్ అనంతపురం గంగా కర్నూలు అలంకార్ కడప రామకృష్ణ బల్లారి శ్రీ రాజరాజేశ్వరి మదనపల్లి సిద్ధార్థ నంద్యాల నేషనల్ ఆదోని వసంత ప్రొద్దుటూరు విజయ హిందూపురం అమృతమహల్ చిత్తూరు శ్రీనివాస నూన్ షోస్ హైదరాబాద్ బాలాజీ వరంగల్లు రామచంద్ర మందిర్ నిజామాబాద్ లలితమహల్ మరియు ఖమ్మం వినోద డీలక్స్ డియర్ వియర్స్ అప్పట్లో భలే దొంగ సినిమాని మీరు ఏ టాస్లో చూసారో కామెంట్ బాక్స్లో పోస్ట్ చేయండి